నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ జిల్లా పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా తిరువూరులో బోసుబొమ్మ సెంటర్లో కొవ్వొత్తులతో నిరసన తెలిపిన వైసీపీ శ్రేణులు పహల్గాం ఉగ్రదాడిలో చనిపోయిన వారికి నివాళులర్పించారు. టూరిస్టులపై ఉగ్రవాదుల దాడిని ముక్తకంఠంతో ఖండించిన పార్టీ శ్రేణులు మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపిన పార్టీ నాయకులు. పహల్గాం ఘటన పిరికిపంద చర్య అని, ఇలాంటి దాడులతో భారతీయ స్ఫూర్తిని చెదరగొట్టలేరని అన్నారు.
ఖండించండి పాకిస్తాన్ ఉగ్రవాద దాడులను, ఖండించండి పాకిస్తాన్ ఉగ్రవాద దాడులను, ఖండించండి పాకిస్తాన్ ఉగ్రవాద దాడులను, ఖండించండి పాకిస్తాన్ ఉగ్రవాద దాడులను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కూడా ఏదో రకంగా భారతదేశ సమైక్యతను పాడు చేయాలని, ఈ దేశంలో మత విచ్ఛిన్నత కలగజేయాలని, ఈ దేశాన్ని చిన్నాభిన్నం చేయాలని ఎన్నో కుట్రలు పన్నుతూ వస్తుంది మన పొరుగు దేశం పాకిస్తాన్. అందులో భాగంగా మొన్న కాశ్మీర్ లోయలో మరి లష్కరా తోయిబా ఉగ్రవాద సంస్థ చేసినటువంటి అతి దారుణమైన కిరాతకమైన దాడి వల్ల మన సోదరులు, అట్లాగే కాశ్మీర్ సందర్శనకి వెళ్ళే భారతదేశ పౌరులే కాకుండా ఇతర దేశస్తులను కూడా మట్టుపెట్టి హిందువులా ముస్లింలా అని ప్రత్యేకంగా అడిగి మరీ కాల్పులు జరిపినటువంటి దుశ్చర్య, అదేదో ఉగ్రవాద చర్య అనుకొని మనం దాని మీద ప్రయత్నిస్తుంటే దాని వెనక పాకిస్తాన్ ఉన్నదనే విషయం తేటతెల్లమైంది. ఆ దేశం కావాలనే భారతదేశం మీద పగబట్టి వాళ్ళు ఈ రకంగా చేసిన విషయం విదితమే. దానికి మన భారత ప్రభుత్వం కూడా తగు రీతిలో స్పందించి వారి మీద ఒక రకంగా కఠిన చర్యలకు పూనుకోవటం ఎంతైనా మనం గర్వించదగ్గ విషయం. అందులో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తిరువూరు బోసుబొమ్మ సెంటర్లో మొన్న ఏదైతే దాడికి గురై ప్రాణాలు కోల్పోయారో వారికి కన్నీటి తర్పణం అర్పిస్తూ, వారికి మన పార్టీ తరఫున వారి కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేస్తూ, ఈ అఖండ భారతాన్ని ఎవరూ కూడా విచ్ఛిన్నం చేయలేరని లోగడ ఎన్నో సందర్భాల్లో నిరూపితం చేసినప్పటికీ కూడా ఇంకా ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా పాకిస్తాన్ ప్రభుత్వం మరి ఈ రకమైన దుశ్చర్యలకు పాల్పడ్డందుకు దానికి తగిన మూల్యం తప్పకుండా చెల్లించుకుంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇట్లాంటి సందర్భంలో ఇక్కడ మనకి ఒక ఉగ్రవాద సంస్థ, అది ఒక దేశం పోషించినటువంటి సంస్థ మనకి వ్యతిరేకం తప్ప మతం కాదు. మనం హిందూ, ముస్లింలు, అట్లాగే క్రిస్టియన్లు, అట్లాగే బౌద్ధులు, ఎన్నో మతాలు సమైక్యంగా బతికే భారతదేశం, ఒక గొప్ప రాజ్యాంగాన్ని మనం ఆదర్శంగా తీసుకొని బతికే భారతదేశాన్ని ఏ శక్తులు విడదీయలేవని, మన మధ్య కలహాలు పెట్టలేవని మరొకసారి రుజువు చేయుటకు మనందరం కూడా సమైక్యంగా ఉండాలని, భారతదేశంలో ప్రతి పౌరుడు ఒక సింహంలాగా ఇట్లాంటి దుశ్చర్యలు చేస్తున్న దేశాన్ని కానీ సంస్థలను కానీ నిర్మూలించే విషయంలో మనం ఏకతాటిపై ఉండాలని, అందుకు ప్రతి ఒక్కరం కూడా మన ప్రభుత్వానికి మన సహాయ సహకారాలు అందించాలని మన పార్టీ తరఫున కూడా మన పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని చేయటమే కాకుండా దిగ్విజయం చేసిన మీ అందరికీ.